అన్నిటికంటే the best కుంకుడుకాయతో తలస్నానం చేయటం. ఈ కుంకుడుకాయ తుక్కు మీ తలలో జుట్టుకి చిక్కులు చిక్కులు పడటం అనేది జరగకుండా, బాత్రూమ్ అంతా ఖరాబ్ అవ్వకుండా, మీకు జుట్టు లొంగలు లొంగల ఇబ్బంది పడకుండా ఉండాలంటే కుంకుడుకాయను ఇంకో రకంగా మీరు చేసుకోండి అని చెప్పే ప్రకారం మీకు ఇబ్బంది రాదు. కుంకుడుకాయలు మీరు కొట్టండి బండ పెట్టి, ఆ గింజలను కూడా కొట్టండి, ఆ నల్ల పేడు ఉంటుందే దాన్ని తీసేసేయండి. కుంకుడుకాయ గింజ లోపల పప్పు ఉందే, ఆ పప్పు తీసుకోండి, అది చాలా మంచిది. అది చాలా పవర్ఫుల్ మెడిసిన్ లాగా పనికొస్తుంది అనమాట. తలలో బ్యాక్టీరియాలను చంపటానికి, తలలో ఏదైనా ఫంగస్ క్రిములు అంటే ఏమైనా చేరిన చెమటలు అట్టాటి వాటిని చంపటానికి యాంటీ ఫంగల్ లాగా, యాంటీ బ్యాక్టీరియల్ పవర్ఫుల్ ఏజెంట్ లాగా కుంకుడుకాయ గింజ లోపల పప్పు భలే పనికొస్తుందండి. ఆ నల్ల పేడు తీసి ఆ పప్పు, కుంకుడుకాయ తొక్క.